ఉంచొచ్చు. నువ్వు ఎన్ని బెయిల్ పిటిషన్లు ఏం చెయ్యి, అది ఈడీకున్న పవర్ఫుల్. సో ఓ కథ నల్లిల్లు, కథ కర్మ సృష్టికర్త ఎవరో తెలుసు కదా, బీజేపీ అయిపోయా. అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసే బెయిల్ వచ్చే, ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళ వల్ల ఏమవుతుంది? ఏం కాదు, ఎవ్వడి వల్ల ఏం కాదు. మనం తెలంగాణ బిడ్డలు ప్రాణాన్నే వదిలేసే అంత త్యాగం చేసే హీరోలం. మనతోని ఎవర్రా పోరాటం చేసేది? మనతోని ఎవడు పోరాటం చేసేది? మీరే ఆలోచించుకోవాలి తెలంగాణ బిడ్డలందరూ. రైట్, ఇక మనం ఇది చూడాలి. ఇలా నాడెట్లుండే నేడేమయ్యే. నాడేమో పంట పొలాలతోని తెలంగాణ రాష్ట్రంలోనే అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ ఉండే. ఇవాళ కరువు కాటకాలతోని ఎండిపోయిన వరి పంట, నెర్రలు వారిన వరి పంట, కాలబెడుతున్న వరి పంటలను చూసి ఆగమైపోతున్నది. మన కోసం మనతోనే కేసీఆర్ ఉన్నాడు. జై తెలంగాణ, జై జై తెలంగాణ అంటూ నినాదాలు ఇచ్చాం. తొండి మాటలపై పోరాటం చెయ్యాలి. కాళేశ్వరం కాటగలిసింది, నిండుకుండా ఇంకిపోయింది, కరువు మళ్ళీ తిరగబడ్డది, ఊరి చెరువు ఎండిపోయింది, చేను చిలక బీడుబడింది, సాగుబడి పాడయింది, ఉచిత విద్యుత్ తాగింది, కరెంటు మోటారు కాలింది, వ్యవసాయమంతా పడావైంది, రైతు భరోసా రాకపాయే, రుణమాఫీ కాకపాయే, అప్పుమిత్తి మీద పడింది, వడ్లు కొనే దిక్కు దివానా లేకపాయే, మద్దతిచ్చేవారు లేకపాయే, రైతు బతుకు కూలబడింది, సాఫీగా వ్యవసాయం సాగాల్సిందేమే. 5 నెలలలో తెలంగాణ ఆగమాగమాగమాగమైపోయింది. ఇదా మనం కోరుకున్న మార్పు. తిరగబడదాం, సరికొత్త తీర్పును వెలువరిద్దాం. గుర్తుపెట్టుకోరి, తీర్పు అంటే ఎట్లుండాలి ఇయ్యాల? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 స్థానాలకు 17 మనం వేస్తే మళ్ళా ఒక్కొక్కడి లాగుల తొండలు దొర్రాలి మనం వేసే ఓటును చూస్తే. నేను చెప్తున్నా కదా, కరెంటు చక్కగా రావాలి, పైరు పచ్చగా నడవాలి, సిరులు పంటలు పండాలి, పూర్తి స్థాయిలో కూడా రైతే రాజు కావాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, చెరువులన్నీ మత్తడి దూకాలి. మళ్ళొక్కసారి పూర్తి స్థాయిలో కష్టాలన్నీ పోవాలంటే కేసీఆర్ రావాల్సిందే. కారు గుర్తుకే ఓటేద్దామంటూ వాళ్ళ యాడ్ ఇచ్చిన పరిస్థితి కనబడ్డది. అది నిజమే, మనం వేయకపోతే కథం. తెలంగాణ కోసం యుద్ధం, ప్రజ